ఆర్యాశతకం చక్కగా మనం పూర్తి చేసుకున్నాము. రకరకాలుగా మీకు అమ్మ ఎలా ఉంటుంది అనేది, అంటే రకరకాలుగా అనే మాట ఎందుకు వచ్చింది అంటే ప్రకృతిలోనూ అమ్మ ఉంది, అగ్నిలోనూ అమ్మ ఉంది, ఆ అక్షర రూపంలోనూ అమ్మ ఉంది, తర్వాత కాళి, చండి, అన్నపూర్ణ ఇలా దశావతారాల దశమహా రూపంలో అమ్మ ఉన్నది. అన్నింటిలో అమ్మని మనం చూస్తున్నాం. అక్షర రూపంలో ఉంది, సుషుమ్న నాడిలో ఉంది, స్మృతుల్లో ఉంది, మాట్లాడే మాటలో ఉన్నది. అన్నింటిలోనూ ప్రకృతిలో వికృతిలో మొత్తాన్ని జగద్గురువులు మూకశంకరులైన వారు ఎక్కడెక్కడ అమ్మ ఎలా ఉంటుందో అమ్మని మొత్తం మనకి దర్శింపచేశారు. అమ్మ సంతోషించిందట, ఆ ఎంత ఇదిగా నా బిడ్డ ఇన్ని రకాలుగా ఉన్న నన్ను దర్శింపచేస్తున్నాడు అని చెప్పని అమ్మ సంతోషించి అమ్మ పాదాలు కనిపించినాయట. ఆ నూట మూడు శ్లోకాలు, నూట ఒకటి నూట మూడు నూట మూడు అయిపోయిన తర్వాత అమ్మ యొక్క పాదాలు కనిపించినాయట. ఆ పాదాలు ఎలా ఉన్నాయి, ఆ పాదాలతోటి ఎలా ఆయన అజ్ఞానాన్ని పోగొట్టుకున్నాడు అంటూ ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఆనందాన్ని ఇచ్చే ఒక మణి అమ్మవారి పాదాలు. అందుకనే ఎన్ని చేసినా అమ్మ పాదాలను పట్టుకోండి, అమ్మ పాదాలను పట్టుకోండి అని చెప్తున్నారు. మహిమ్న పంథానం మదన పరిపంథి ప్రణయిని. అసలు చూడండి ఫస్ట్ లైన్ లోనే ఎంత అద్భుతంగా వర్ణన. మదన పరిపంథి ప్రణయిని, ప్రణయిని ఒక ప్రియురాలా అంటున్నారు. ఎవరికి ప్రియురాలు? మదన పరిపంథి ప్రణయిని. మదన పరిపంథి ప్రణయిని అంటే మన్మధుడికి విరోధి అయిన శివుని ప్రియురాలా అంటూ సంబోధిస్తున్నారు. మహిమ్న పంథానం మదన పరిపంథి ప్రణయిని ప్రభుర్ నిర్ణేతుం తే భవతి యతమానోపి కథమః తథాపి శ్రీకాంచి విహృతి రసికే కోపి మనసో విపాకస్త్వత్పాదస్తుతి విధిషు జల్పాకయతి మాం. అమ్మా, నీవు కాంచీపురంలోని విహరించటానికి ఆసక్తి అమ్మా నీకు.
నువ్వెలాంటి దానివి? గొప్ప ఇల్లాలివి, శివునికి ఇల్లాలివి. నీ యొక్క మహిమ అనే మార్గాన్ని నిర్ణయించే సామర్థ్యం ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. అంటే ఇక్కడ కవి అనే పదాన్ని ఉపయోగించారు. ఎందుకు? కవి కాంచని చోటు ఉంటుందేమో కానీ రవి కాంచని చోటు ఉంటుందేమో, కవి కాంచని చోటు ఉండదు అంటారు పెద్దవాళ్ళు. అందుకని ఏ కవికిని కూడా వర్ణించలేడమ్మా. అమ్మా, నా మనసు ఒక పుణ్యం చేసుకుంటే తప్పితే నా నోటిలో నుంచి నీ పాదాలను గురించి చెప్పే ఒక ఆ అదృష్టం నాకు దక్కిందమ్మా అంటూ జల్పాకయతి మాం అంటూ నీ గురించి చెప్పేంత అదృష్టము నా చేత ఇలా వాగిస్తుందమ్మా, వాగిస్తుందని అంటున్నారు, మాట్లాడించట్లా, వాగిస్తుందమ్మా అంటూ వాగుడు కూడా ఒక అందమైన భాషను తీసుకొచ్చి శంకరులు మనకి అందించారు. మహిమ్నా అమ్మా, నీ మహిమ ఏమని చెప్పగలదమ్మా? నీ దారి, మార్గాన్ని చెప్పే దారి ఎలాగా? నీ ఏ మార్గం కావాలి మనకి? మంచి మాటలు మాట్లాడే మార్గం కావాలి, మంచి వాక్కులు వచ్చే మార్గం కావాలి, మాటలలో తేనెలులికేంత తీయదనం ఉండే మాటలు మనకి రావాలి. అలా వాగిస్తున్నావమ్మా నా చేత. ఎంత అందంగా చెప్తున్నారు చూడండి. మహిమ్నా పంథానం మదన పరిపంథి ప్రణయినే ప్రభుర్ నిర్ణేతుం తే భవతి యతమానోపి కతమః తథాపి శ్రీకాంచీ విహృతి రసికే కోపి మనసో. అమ్మా, నువ్వు ఎక్కడెక్కడ ఉంటావో తెలుసా? శ్రీకాంచీ నగరంలోనే విక విహరించడానికి ఇష్టపడతావమ్మా, శివుడి యొక్క మనసులోనే విహరించటానికి ఇష్టపడతావమ్మా. చూడండి ఎంత అందంగా ఆ శ్లోకాలని మనకి అమ్మని అయ్యని తాదాత్మ్యం పొందేటట్లుగా, ఒక భార్యాభర్త బంధాన్ని మనకి సూచించేటట్లుగా, ఎప్పుడూ ఆయన అమ్మతో ఉండే అయ్యని, అయ్యతో ఉండే అమ్మని మాత్రమే మనకి చూపిస్తారు. లేకపోతే కూతురుతో ఉండే తండ్రితో ఉండే కూతురుని మాత్రమే సంబోధిస్తారు. అంతేగాని నువ్వు అలాంటి దానివి ఇట్లాంటి దానివి అంటూ చెప్పరు. ప్రతి శ్లోకంలో శంకరాచార్యులు శంకరులు ఇద్దరు వాంగ్మయంలో మనకు అది ప్రత్యక్షంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా గమనించుకోండి. ప్రతి అక్షరము అమృత బిందువు. ఈ అమృతాన్ని మనం ఎంత తాగుతూ ఉంటే అంత మనం అంత పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. అమ్మా నీ మార్గం ఎంత గొప్పదమ్మా అంటూ మహిమ్నః పంథానం మదన పరిపంథి ప్రణయినే ప్రభుర్నిర్ణేతుం తే భవతి యతమానోపి కతమః తథాపి శ్రీకాంచీ విహృతి రసికే కోపి మనసో విపాకస్త్వత్పాద పాదస్తుతి విధిషు జల్పాకయతి మాం. గలగ్రాహి పౌరందర పురవనే పల్లవరుచాంధృత ప్రాథమ్యానా మరుణ మహసామాదిమ గురుః సమిందే బంధూకస్తబక సహ యుధ్వ దిశి దిశి ప్రసర్పన్ కామాక్షాశ్చరణ కిరణానామరుణిమా. ఇక్కడ అమ్మవారి యొక్క పాదాలు అసలు ఎలా ఉన్నవి, ఆ పాదాలు ఎలా అన్ని దిక్కులకు ప్రసరింపజేసేటట్లు ఉన్నవి, పాద కాంతులు ఎంత గొప్పగా ఉన్నవి. అమ్మా గలగ్రాహి పౌరందర పురవనే పల్లవరుచాం. పల్లవులు అంటే ఏమిటి? ఆ అప్పుడే వస్తూ ఉన్న మొలకలు. ఇక్కడ ఎలా ఉన్నది? పౌరందరవనే పల్లవరుచాం అంటే చిగుళ్ళు. నందనవనంలో చిగుళ్ళ కాంతి ఎర్రగా ఉంటుంది. ఒక్కసారి ఒక చెట్టుని చూడండి, ఆ చెట్టుకి అప్పుడే చిగుళ్ళు వస్తూ ఉంటాయి. ఆ చిగుళ్ళు వస్తున్న ఆ చెట్టుని చూస్తే చాలా సంతోషం వేస్తుంది. అది ఒక రంగులో ఉంటుంది. అసలు చెట్టు ఆకులు మొత్తం గ్రీన్ గా ఉంటాయి. కానీ ఒక చెట్టుకి ఒక చెట్టు గ్రీన్ కి ఒక చెట్టు ఆకుపచ్చ, ఇంకొక చెట్టు ఆకుపచ్చ, ఇంకో అన్ని చెట్లు చూస్తూ ఉన్నా ఏ రెండు చెట్లు ఆకులు వర్ణము ఒకలా ఉండదు, ఆకులు ఒకలా ఉండదు. గమనించండి, ఒకటి చిన్నదన్నా ఉంటది, ఒకటి పెద్దదన్నా ఉంటది. రెండు వేరు వేరు చెట్లు. రెండే కాదు, అడవిలో ఉండే ఏ చెట్లు ఒకలా ఉండవు. అలానే మన మనుషులు కూడా అంతే. ప్రతి మనిషి అందరము మనుషులమే, కానీ ఏ ఇద్దరు ఒకేలా ఉండరు. ఒకే టైంలో పుట్టిన వాళ్ళు కూడా ఒకేలా ఉండరు. అమ్మా నీ పాదాలు ఎలా ఉన్నాయి అంటే నందనవనంలో చిగుళ్ళ కాంతి, చిగుళ్ళ కాంతి ఎలా వికసిస్తుందమ్మా. అలా వికసిస్తూ ఉంటే సూర్యుడు కాంతులు దిగంతాల వరకు అలా ప్రసరిస్తూ ఉన్నాయంటే, అంటే ఇక్కడ అమ్మవారి పాద కాంతిని సూర్యుడి కాంతితో పోలుస్తూ సూర్యుడి కాంతి ఎలా దిగంతాలతో ప్రసరింపచేస్తూ ఉంటాడో అలా కవి రెండు భావనలను తీసుకువచ్చి ఏకభావం చేస్తారు. అది కవి హృదయం. కవి హృదయాన్ని గట్టిగా పట్టుకోండి, అప్పుడు మనకి భావం సంపూర్ణంగా అర్థమవుతుంది. రెండు మూడు భావనలను అట్లా ఉన్నావు ఇట్లా అంటూ అలా చెప్పుకొస్తారు. అంటే ఇప్పుడు మనల్ని సూర్య కిరణాలని మొత్తము ఉదయిస్తున్న ఆ సూర్యుడు కిరణాలను మొత్తము మనకి ప్రసరింపచేస్తూ అరుణ కిరణంలోనికి మనల్ని తీసుకెళ్తున్నారు. అలానే ప్రకృతిలోని అప్పుడే చిగురిస్తున్న ఆ చెట్లని కూడా మనకి సందర్శింపజేస్తున్నారు. అలా మనం ప్రకృతితోటి మమేకం అవ్వాలి. ఎందుకు? అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, ప్రకృతి మొత్తం అమ్మ రూపమే, అలా అమ్మ పాదాలు ఉన్నాయి అంటూ శంకరులు మనకి ఈ శ్లోకంలో చక్కగా వివరించారనమాట. అంటే అమ్మవారి పాద కాంతులు ఎరుపు రంగులో ఉన్నాయి అని చెప్పటానికి, ఎరుపు అంటే సూర్యకిరణాలు ఎరుపే, ఆ మొత్తం ప్రసరిస్తూ ఉంటుంది. అలానే అప్పుడే వస్తున్న చిగుళ్ళతో వచ్చిన ఆ చెట్టు మొలకలు కూడా ఎరుపే. అలా ఈ రెండు ఎరుపులతోటి ఎంతో దిక్కులు మొత్తం ప్రసరించేటట్లుగా ఉన్నదమ్మా. సూర్యకిరణాలు అన్ని దిక్కులు ప్రసరించేటట్లుగా నీ పాదకాంతి అంత చక్కగా ఉన్నదమ్మా అంటున్నారు. గలగ్రాహి పౌరందర పురవని పల్లవరు చాంద్రుత ప్రాధమ్యాన మరుణ మహసా మాదిమ గురుహు. ఆదిమ గురువు అమ్మా నువ్వు, ఆదిమ గురువు. ఈ మొదటి అందరికీ ఇంకా ఇంకా ఎట్లా ఉన్నది? సమిందే బంధూక సబక సహయుద్వా. మంకెన్న పువ్వులు మిట్ట మధ్యాహ్నం పూట ఎర్రటి ఎరుపుతోటి అలా విచ్చుకుంటాయి. ఒక ఐదు రేఖల పూలు, ఐదు రెక్కలతో ఉండే ఆ పువ్వు, ఐదు రెక్కలతో ఉండే పూలు చక్కగా అన్ని దిశలకు విచ్చుకొని చక్కగా ఉంటుంది. అలా ఆ అమ్మ ఆ మంకెన్న పువ్వులోని ఎరుపుదనం ఎలాగైతే వికసించుకున్నదో అలా అన్ని దిక్కులకి నీ యొక్క పాదకాంతి అన్ని దిశలకు విస్తరించిందమ్మా అంటున్నారు. సమిందే బంధూక సబక సహయుద్వ దిశి దిశి ప్రసర్పన్ కామాక్ష శరణ కిరణానామరుణిమా. అరుణవర్ణం ఎప్పుడు మనకి మనలో ఒక ఆ దాన్ని ఏమంటారు, అమ్మని ధ్యానించాలి అంటే చూడండి, ఆ అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ జాపాం అంటాం. అక్కడ అరుణవర్ణంలోనే అమ్మని మనం కొలుస్తూ ఉంటాం. ఎప్పుడు అరుణ వర్ణంలోనే అమ్మని, ఆ ఎరుపు వర్ణం అనేది ధ్యానానికి చక్కగా వెళుతుంది. ఆ ఎరుపు వర్ణంలోనే అమ్మని మనం ధ్యానించాలి. ఎరుపు అనేది ఇక్కడ మనకి ఎలాంటిది, ఒక జీవునిలోని చైతన్యాన్ని ఇచ్చేటట్లుగా ఉంటుంది. జీవుడిలో చైతన్యం, సూర్యకిరణాలు పడంగానే ఆ వెలుతురికి చైతన్యం ఎలా ఉంటుందో ఆ అందుకని మనలో ఒక చైతన్యము ఉత్తేజము రావాలి అంటే ఆ అరుణ వర్ణాన్ని మనం ఎప్పుడు ధ్యానించుకోవాలి అంటూ ఈ శ్లోకంలో అమ్మవారి పాదాలను అరుణ కిరణాలు అన్ని దిశలు వెలుగుతున్నట్లుగా నీ పాదకాంతి అలా ఉన్నదమ్మా అంటున్నారు. గలగ్రాహి పౌరందర పురవని పల్లవరు చాంధృత ప్రాథమ్యాన మరుణ మహసామాదిమ గురుః సమిందే బంధుక సబక సహ యుధ్వ దిశి దిశే ప్రసర్పన్ కామాక్ష శరణ కిరణానా మరుణిమా. ఇంకా ఎలా ఉన్నాయి? మరాళీనాం యానా. ఎవరన్నా నడుస్తూ ఉంటే అబ్బా నీ నడక ఎంత బాగుందో, హంస నడకలలాగా ఉన్నదమ్మా అంటాం. అంటే నడకని హంస నడకలతో గొప్పగా పోలుస్తాము. ఆ నడకలకి నేర్చుకోవటానికి, ఆ హంస నడకలతో నడకలు హంసలు నడవటానికి ఆ నడకకి నువ్వు తొలిగురివయ్యావమ్మా అంటున్నారు. మరాళీనాం యానాభ్యసన కలన మూల గురవే. ఆ హంసలకి నడకల నేర్పించటానికి, ఆడహంసలకి, మళ్ళీ ఆడహంసలకి నడక నేర్పించటానికి నీవు మూల గురవయ్యావమ్మా. ఏమిటి హంస, ఎక్కడి నుంచి వస్తుంది ఈ హంస అనేది తర్వాత చూద్దాం. రెండో లైన్కి వెళ్దాం. దరిద్రాణాం త్రాణ వ్యతికర సురోధ్యాన తరవే. ఇక్కడ ఆ దరిద్రులను రక్షించటానికి ఒక కల్ప వృక్షం లాగా ఉన్నాయమ్మా నీ పాదాలు. కల్పవృక్షము అనేది అక్కడ దేవతలకి మాత్రమే ఉంటుంది, కామధేనువు కల్పవృక్షము. కానీ మానవులకి ఉండే కల్పవృక్షము ఏమిటి అంటే అమ్మవారి పాదాలే. దరిద్రాణాం త్రాణ వ్యతికర సురోధ్యాన తరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కార పటవే. తమ తమః అంటే చీకట్లు, చీకట్ల సమూహాన్ని మొత్తాన్ని కూడా తిరస్కరించేటట్లుగా ఉన్నాయమ్మా నీ పాదాలు. ఇంకా ఎలా ఉన్నాయి? జనోయం కామాక్ష చరణ నళినాయ స్పృహయతే. అమ్మా ఈ చీకట్లను అన్నింటినీ, మాలో ఉండే చీకట్లను అన్నింటినీ పోగొట్టి మమ్మల్ని సరి అయిన మార్గంలోకి తీర్చుకునేటట్లుగా నీ పాదాలు ఉన్నాయమ్మా. అలా ఉండేటట్లుగా మాకు స్పృహయతే, అలా ఉండేటట్లుగా నేను కోరుతున్నానమ్మా అంటున్నారు. అంటే ఎలా కోరుకోవాలో మనకి తెలీదు. ఈ శ్లోకాలను చదువుతుంటే స్పృహయతే అంటే నేను కోరుకుంటున్నానమ్మా, ఎవరు చదువుతుంటే వాళ్ళు స్పృహయతే అలా. ఇక్కడ ఆడ హంస అంటున్నారు. ఇక్కడ హంస అనేది ఏంటి?
హంస అనేది మనకి జపం, మనము హంస జపం అంటూ మనం పీల్చి వదిలే గాలిని హంస జపంతో పోలుస్తారు. అలా ఆడహంసలకు నడక నేర్పించటానికి తొలి గురువు అంటే మనము ఈ శ్వాస పీలుస్తున్నాము వదులుతున్నాము అంటే అమ్మ మనలో ఉన్నది. ఆ మడల మనలో ఉండే మనకి ఈ జీవుడు అనే నడకని నడిపిస్తుంది. ఈ నడక మనం మామూలుగా నడిచే నడక కాదు. ఈ జీవుడు జీవించి ఉన్నాడు, జీవుడు నడుస్తున్నాడు అంటే మనలో ఆ హంస జపం గాలి రూపంలో సుషుమ్న, ఇడా పింగళ సుషుమ్న మార్గాల ద్వారా ఈ గాలి నడక నడుస్తుందే. ఈ నడక ఈ నడక అమ్మ ఇచ్చిన ఈ ప్రాణిలో అలా అమ్మ నడుస్తుంది అంటే నడక నేర్పిస్తుంది. ప్రతి క్షణం అమ్మ నడ అమ్మ చెప్పిన ఆ నడకలోనే మనం ఈ శ్వాస పీలుస్తున్నాము, వదులుతున్నాము, ప్రతి క్షణం నడుస్తున్నాం అన్నమాట. అలా మన ఈ జీవి జీవున్నంత వరకు ఆ దానికి నువ్వు గురువైపోయావమ్మా అంటున్నారు. మరాళీనాం యానాభ్యసన కలనామూల గురవే దరిద్రాణాం త్రాణ వ్యతికర సురోద్యాన తరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కార పటవే జనోయం కామాక్ష శరణ నళినాయ స్పృహయతే. వహంతి వహంతి సైందూరిం వహంతి సైందూరిం సరణిమవనం రామరపురీ వహంతి సైంధూరిం సరణిమమ సరణిమవనం రామరపురి పురంధ్రి సీమంతే కవికమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యస్తనతట నిచోళారుణపటి విభాంతి కామాక్ష పదనలిన కాంతిర్ విజయతే. ఇక్కడ అమ్మవారి పాదపద్మ కాంతి ఎలా ఉన్నది? సర్వోత్కృష్టముగా వర్ధిల్లుచున్నది. పదనలిన కాంతిర్ విజయతే. ఎలాగా? ఇక్కడ ఆమ్రపురి పురంధ్రి అన్నారు. అంటే దేవతలు అందరూ కూడా పాపిట సింధూరాన్ని పెట్టుకుంటారు. ఈ సింధూరాన్ని మోస్తూ ఉండి కవుల యొక్క కమలములకు లేత కిరణాలు లాగా ఉంటుంది ఆ సింధూరం. మనం soundarya lahari అనే పదాన్ని ఒకే ఒక శ్లోకంలో చదువుకుంటాము. ఆ శ్లోకంలో అమ్మవారి యొక్క చీకట్లను తొలగించు తెల్ల ఎర్రటి సూర్యుడు ఎలాగైతే అమ్మవారి పాపిట సింధూరంలాగా ఉన్నాడో అలా ఎప్పుడు పుణ్యస్త్రీలు పాపిటలో సింధూరాన్ని ధరించమని ఎందుకు అంటారు అంటే, ఆ పాపిటిలో సింధూరాన్ని ధరించటం వలన ప్రతిరోజు సూర్యుడు ఎలాగైతే ఉదయిస్తూ ఉంటాడో అలా నీ యొక్క దీర్ఘ సౌమంగళ్యత్వము ప్రతి దినము దినదినము అలానే ఉంటుంది అనే గుర్తు కోసం అన్నమాట. చీకట్లని చీల్చుకుంటూ సూర్య భగవానుడు వస్తూ లేలేత కిరణాలతో అలా ఎలా ఉన్నాడో, కవులనుడి కమలములకు లేత సూర్య కిరణాల కాంతి, ఆ కమలాలకి ఆ లేత సూర్యకాంతి పడి ఎలా ఉన్నదో, వేద విద్య అనే ముత్తైదువు స్తన ప్రాంతానికి ఒక కప్పుకున్న ఎర్రటి రవిక గుడ్డలాగా ఎంత ప్రకాశిస్తూ ఉన్నాయమ్మా అంటున్నారు. అంటే ముత్తైదువు స్త్రీ స్తనములు కనబడకుండా ఎలాగైతే పమిట కప్పుకొని అలా నిలబడి సింధూరం పెట్టుకున్న ఒక ముత్తైదు యువత ఎలా ఉన్నాయో అలా ప్రకాశిస్తూ ఉన్నాయమ్మా నీ పాదాలు అంటున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారో చూడండి శంకరులు మనల్ని. వహంతి సైంధూరిం సరణిమవనం రామరపురీ పురంధ్రీ సీమంతే కవి కమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యస్తన తట నిచోళారుణపటీ విభాంతి కామాక్ష పదనలిన కాంతిర్విజయతే. ఇక ఇంకా ఎలా ఉన్నాయి, వంద శ్లోకాలు రాశారు అమ్మవారి పాదాల గురించి. ప్రణమ్రీ భూతస్య ప్రణయ కలహస్తస్త్ర మనస స్మర రాతేశూడ నియతి గృహమేధి హిమకరః యయో సాంద్యాం కాంతిం వహతి సుషమాభిశ్చరణయోస్తయోర్మే కామాక్ష హృదయమపతంద్రం విహరతాం.
ప్రళయ కలహం వచ్చింది అని చెప్పని భయపడిన శివుడు అమ్మవారి పాదాల దగ్గర అలా శిరస్సు ఉంచారట. ప్రణమ్రి భూతస్య ప్రణయ కలహస్త్రస్త మనస. ఇంకా స్మరారాతే శూడ నియతి గృహ మేధీహి మకరః. స్మరుడు మన్మది విరోధి అయిన శివుడు, సారీ మన్మది విరోధి శివుడు, ఆయన జటాజూటంలో మన్మది విరోధి అయిన శిరు శివుడి యొక్క జటాజూటంలో ఎవరున్నారు? ఒక గృహాన్ని ఏర్పరచుకున్నాడు, గృహస్థుడైపోయాడు చంద్రుడు. ఆ చంద్రుడు సంధ్యాకాలిలో ఎలాగైతే ఉంటాడో అలా ఉన్నాడంట. ఎందుకని ఎర్రగా అయిపోయాడు? అమ్మవారి యొక్క పాదాల కాంతి. అంటే ఇక్కడ ఒక చిన్న ఆ కథనాన్ని దీన్ని మనకి ఇచ్చారు. ఆ ఒకసారి మనకి soundarya lahari లో ఒక శ్లోకంలో ఉంది. ఒకసారి అమ్మవారు అమ్మవారి దగ్గరికి వస్తున్న శివుడు గంగ దగ్గరికి అలా వెళ్ళి ఇంటికి రాగానే పార్వతి అనబోయి గంగా అన్నాడంట. గంగా అనేసరికి ఇక ఆమెకి కోపం వచ్చింది. ఇంకా ఏముంది, అలక మంచం ఎక్కిందట. ఆ అలక మంచం ఎక్కినప్పుడు మరి అలక తీర్చాలి కదా, అలక తీర్చాల్సిన బాధ్యత అయ్యదేగా, చక్కగా వెళ్ళాడంట. అమ్మవారు అలా పడుకొని ఉన్నదట. పడుకొని ఉంటే ఇదే అదునుగా అనుకున్నాడు పాపం. ఎవరు? స్మరుడు. ఎప్పుడు ఆ మన్మధుడు, మన్మధుడికి ఎప్పుడు కూడా ఆ శివుణ్ణి ఓడించాలి, శివుణ్ణి ఏదో ఒకటి రకంగా దెబ్బ కొట్టాలనే కోరిక. ఇక అమ్మవారు అలా పడుకొని ఉంటే అమ్మవారి తలకాయ దగ్గర తీసుకు వెళ్ళి ఆయన అమ్మవారి పాదాల దగ్గర అలా పట్టుకున్నాడట. అలా పట్టుకునేసేసరికి కిలికిలామనే నవ్వు వినిపించిందట. ఆ వినిపించిన ఆ శబ్దానికి ఇదేంటి, నేను అమ్మ పాదాలను పట్టుకున్నది ఎవరైనా చూస్తున్నారేమో అని అని ఆయన కొంచెం ఇదయ్యాడట. అమ్మవారి యొక్క పాదాల గజ్జెలు పెట్టుకుంటుంది కదా, అది సవ్వడంట. అంటే ఆయన ఏమనుకున్నాడు, ఓహో ఎవరు లేరులే ఈ గదిలో, ఎవరు చూసి పక్కపక్క అని నవ్వలేదులే, ఆ నవ్వింది అమ్మవారి పాదాలకు పెట్టుకున్న మువ్వలు కాబోలు అని అనుకున్నాడట. అలా ఒక కథనాన్ని మనకి దీనిలో మళ్ళీ కనిపింపజేస్తూ ఉన్నాడు. ఆ ఆ ప్రణమ్రీభూతస్య ప్రళయ కలహస్తస్త్ర మనస, ఆ ప్రళయ కలహము తరువాత అమ్మవారి పాదాలను పట్టుకున్నవాడు శివుడైతే, ఆ శివుడు జటాజూటంలో తిష్ట వేసి కూర్చున్నాడు చంద్రుడు. ఎప్పుడెప్పుడు అమ్మ పాదాల దగ్గరికి వెళదామా, అమ్మవారి పాదాలతో మమైక్యం పొందుదామా అని చూస్తున్నాడు అనమాట. అలా వంగిన ఆ చంద్రుడు ఈ అమ్మవారి పాదాల కాంతికి ఆయన ఎర్రగా అయిపోయాడమ్మా అంటున్నాడు. అది ఇక్కడ దానిలోనే ఆంతర్యం. ప్రణమ్రీ భూతస్య ప్రణయ కలహస్తస్త్ర మనస స్మరారాతే చూడ నియతి గృహమేధి హిమకరః యయో సాంధ్యాం కాంతిం వహతి సుషమాభిశ్చరణయోస్తయోర్మే కామాక్షా హృదయమపతంద్రం విహరతాం.